ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. Welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి karthika pournami పండగ వ్లాగ్ అన్నమాట. సో karthika pournami పండుగ నేను ఎలా జరుపుకున్నాను, అలాగే ఏమేం చేశాను అనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో karthika pournami అనగానే మనకు గుర్తొచ్చేది మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి చెట్టు దగ్గర వెలిగించుకోవాలి, లేదా గుడిలో వెలిగించుకోవాలి. ఆ పరమశివుని ఆశీస్సులు మనందరికీ ఉండాలి అని చెప్పేసి. సో అదే ప్రరంగా ప్రకారంగా నేను కూడా ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేను వెలిగించాను, మా హస్బెండ్తోని పాపతోని వెలిగించాను. నేనైతే ఇంట్లోనే వెలిగించుకుంటానండి. సో మీకు వీలైనట్లయితే ఇంట్లో వెలిగించుకోవచ్చు, లేదా మనం గుడికి వెళ్ళి ఆ పరమశివుని సన్నిధిలో కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా karthika pournami వ్లాగ్లో ఇంకా నేను ఎలా చేశాను పూజ అంతా కూడా ఈ ఈ వ్లాగ్లో వివరిస్తాను. సో టూ డేస్ అయినా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, సో ఇంకా ఫ్రైడే కుదరలేదు, సాటర్డే ఇంకా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుని వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, సో అందుకనే ఇంకా సండే అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియో గన్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజా వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా karthika pournami ఈసారి నవంబర్ పదిహేను, సో శుక్రవారం వచ్చింది కదా. నేనైతే లేచేసరికి మూడు దాటిపోయింది. ఇంకా నాకు ఏ పని చేద్దామన్నా కూడా మొదట నాకు పని అయిపోయేదాకా మైండ్లోనే ఉంటూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ అంతా కూడా పూజ మీదనే ఉంటూ ఉంటుంది. తొందరగా తెల్లారి లోపలనే పూజ అయితే ముగించుకోవాలి మనము. సో తులసి కోట దగ్గర పూజించుకోవాలి, ఇంట్లో పూజించుకోవాలి. సో అని చెప్పేసి హరీ బరీగా అయితే చేసేస్తున్నాను. సో ఇంకా నేను ఉసిరి దీపాల కోసం ఉసిరికాయలు, అలాగే ఉసిరి కొమ్మ అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను. అలాగే దీంతో పాటు మన ఇంట్లో వాళ్ళకి ఫుడ్ అన్నీ కూడా అరేంజ్ చేయాలి కదా. సో బియ్యం కడిగి పెట్టేశాను, అలాగే స్టవ్ మీద పాలు పెట్టేశాను. సో ఇల్లు అంతా కూడా నేను గురువారం నైటే క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే ఫ్రైడే ఎర్లీ మార్నింగ్కి పనులన్నీ చేయాలి, అలాగే దేవుని దగ్గర పని చేయాలంటే కుదరదు. సో అందుకని చెప్పేసి నేను ఈ ఒక్క రూము దేవుని రూమ్ మట్టుకే మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి నేను ఇంకా ఆ పనులు చేస్తున్నాను. ఇంకా స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టేసేసుకున్నాను. సో మనం చేసే వాటర్లో karthika pournami రోజు కొద్దిగా సాల్ట్, దొడ్డుప్పు, అలాగే ఉసిరి మన కాయ చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కదా, కట్ చేసుకొని వాటిని మనం స్నానం చేసే వాటర్లో వేసుకొని స్నానం చేయాలి. జనరల్గా ఈ కార్తీక మాసంలో నది తీర స్నానాలు, సముద్ర తీర స్నానాలు చేస్తూ ఉంటారు. సో మన హైదరాబాద్లో అవైలబుల్స్ లేవు. సో మనకున్న ఈ బిజీ షెడ్యూల్లో మనం పోతాము పోము కాబట్టి ఇంట్లో ఇలా సాల్ట్ కొంచెం మనం వేసుకునే వాటర్లో అలాగే ఉసిరి కాయ ముక్కల్ని వేసుకున్నట్లయితే మనము నది తీర స్నానాలు చేసినట్టే లెక్క అనమాట. సో అందుకని సో అవి వేసుకొని స్నానాదిగాని ముగించుకుంటాము మనము. మన ఇంట్లో వాళ్ళందరూ కూడా తల స్నానాలు చేసేసుకోవాలి.
ఇంకా తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని దగ్గర పూజకి సిద్ధం చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది స్వస్తిక్ది. నేను దివాళీకి ఏమేమి షాపింగ్ చేశాను మీషోలో అని చెప్పి వ్లాగ్ చేశాను, అందులో తీసుకున్నది. ఇంకా ఇక్కడైతే నేను ఉసిరికాయలన్నీ కూడా ఇంకా అంతా షాపింగ్, కార్తీక పౌర్ణమికి సంబంధించిన షాపింగ్ అంతా కూడా నేను గురువారమే చేసేసుకున్నాను. అందులో భాగంగా ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను. ఉసిరికాయలు తెంపే దగ్గర నుంచి కాకుండా కింది భాగం నుంచి కొంచెం మీద కట్ చేసుకోవాలి. ముందైతే ఉసిరికాయలు మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని బొట్లు పెట్టుకోవాలన్నమాట. సో మంచిగా తుడిచేసుకొని సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బొట్లు పెట్టుకోవాలి. సో నాకు ఇప్పుడు మీషోలో షాపింగ్ చేసింది స్వస్తిక్దే నాకు ఈరోజు చాలా బాగా యూజ్ అయ్యింది. నేను చక్కగా ఐదు దీపాలు పెట్టుకోవడానికి మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఉసిరికాయల మీద మనం వచ్చేసి పువ్వొత్తు మన దీపాలు ఒత్తులు పెడతామన్నమాట. వాటిని హాయిగా ఆవు నేతులు ముంచి రెడీగా పెట్టుకున్నాను. అలాగే మిగిలిన ఉసిరికాయలు కూడా అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఈ karthika pournami రోజు మనము ఇంట్లో ఉసిరి దీపాలు తులసి కోట దగ్గర అయినా గుడిలో అయినా వెలిగించుకోవచ్చండి. దీని గురించి నేను సపరేట్గా షార్ట్ కూడా తీశాను. ఉసిరి దీపాలు ఎలా, ఎప్పుడు, ఎందుకు వెలిగించాలి అని అంటే, ఈ కార్తీక మాసంలో karthika pournami రోజున తులసి కోట దగ్గర ఈ ఉసిరి దీపాలు వెలిగించినట్లయితే ఆర్థిక ఇబ్బందులతో పడుతున్న వాళ్ళకి అందులో నుంచి బయటపడే మార్గం లభిస్తుంది. అలాగే లక్ష్మీ కటాక్షం పొందే మార్గం కూడా ఉంటుంది. అంటే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతామన్నమాట. అంతేకాకుండా ఉసిరి చెట్టు కింద సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి కొలువై తీరి ఉంటారండి. సో శివకేశవులకి శివకేశవ శివునికి అలాగే విష్ణువుకి ఇద్దరికి కూడా ఉసిరి దీపాలు, పిండి దీపాలు ఇవన్నీ కూడా చాలా ప్రీతి కార్తీక మాసంలో. కార్తీక మాసం అంటే దేవుళ్ళకి చాలా ప్రీతికరమైన మాసం అన్నమాట. సో ఈ మాసంలో ఖచ్చితంగా అందరూ కూడా ఏదో ఒక గుడికి తప్పకుండా, అందులో ముఖ్యంగా శివుని క్షేత్రాలన్నీ దర్శిస్తారు. దర్శించి సో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ గుడికి వెళ్ళినా కూడా మనము వెలిగించుకుంటాం అన్నమాట. సో ఏ గుడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఇలా తులసి కోట దగ్గర తులసి కో మొక్కతో పాటు ఉసిరి మొక్కని పెట్టి పూజించి దీపారాధనలు చేసేసుకొని ఈ ఉసిరి దీపాలు అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించుకోవాలి. సో నేను ఒక ప్లేట్ తీసుకొని దాని మీద కూడా ఎంచక్కగా ఇలా స్వస్తిక్ బొట్టు పెట్టేసుకొని, గంధం బొట్లు పెట్టేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉసిరి దీపాలతో స్వస్తిక్తో నేను ట్రే తీసుకున్నాను కదా దీపంతది, అవన్నీ పెట్టేసి ఎంచక్కగా పూలతోని అలాగే ముందుగా నేతిలో ముంచుకున్న ఈ పువ్వొత్తు ఒత్తులని కూడా పెట్టుకుంటున్నాను. సో పువ్వొత్తి ఒత్తులకి ఒక్కొక్కటి పెట్టిన తప్పేం ఉండదండి. karthika pournami రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు తప్పకుండా మన హిందూ సాంప్రదాయ ప్రకారము మన ఇంట్లో వాళ్ళందరూ కూడా వెలిగించుకోవాలి. సో అందుకోసం నేను ఇక్కడ కాస్త పెద్ద మా మట్టి ప్రమిదలు తీసుకొని ఆ మట్టి ప్రమిదలు కూడా ఎంచక్క గంధము అలాగే బొట్లు పెట్టాను. సో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల సెట్స్ అయితే మనకు బయట దొరుకుతున్నాయి. సో ఇప్పుడైతే ఇవి సెట్లు దొరుకుతున్నాయి, కానీ పూర్వం చాలా రోజుల కింద ఒక్కొక్క ఒత్తి అన్నీ మనమే ఇంట్లో దూది తెచ్చుకొని ప్రిపేర్ చేసుకునే వాళ్ళంట. సో ఇప్పుడు అన్నీ రెడీమేడ్ మనకు ఎంచక్కగా ఏం కష్టపడకుండా అన్నీ కూడా షాప్లో దొరుకుతున్నాయి. సో ఇవంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా తులసి కోట దగ్గర తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుని ఇంకా ఈ దీపాలు కూడా వెలిగించుకోవచ్చు అని చెప్పి అంతా రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇంకా ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల సెట్టు పెట్టేసి దాని మీద నుంచి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితోని మనము దీపారాధన చేసుకోవచ్చు. అలాగే మీద నేను హారతి కర్పూరం పెట్టేసి అంతా రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇంటి యజమాని తోని ఫస్ట్ వెలిగించాలి. ఇంకా ఆ టైంకి మన హస్బెండ్స్ లేస్తారు లేవరు కాబట్టి సో ముందైతే నేను ఆయన పేరు తలుచుకొని దీపారాధన అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా దేవుని దగ్గర కూడా మంచిగా పూల అన్నిటితో మంచిగా అన్ని డెకరేట్ చేసేసి ఇంకా ప్రమిదల్లో ఆయిల్ వేసి ఒత్తులు వేసి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మొదట నేను ఇంట్లో నార్మల్గా పూజారాధన చేస్తున్నాను. సో పూజారాధన కంప్లీట్ అయ్యి ఊదు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన కార్యక్రమం అయితే karthika pournami పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తాను. అలాగే తులసమ్మ దగ్గర పెట్టుకోవడానికి పిన్ మన నార్మల్ మట్టి దీ ప్రమిద ఉంటుంది కదా, సో అందులో కూడా దీపాన్ని వెలిగించి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తులసి కోట దగ్గర దీపారాధన కార్యక్రమం అయితే స్టార్ట్ చేశాను. సో మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే అమ్మ వాళ్ళ ఇంటి సైడు ఇంట్లోనే ఇలా తులసి కోట దగ్గర దీపారాధన చేసేది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసి కోట దగ్గర వెలిగించేదనమాట. ఇంకా నాకు అదే అలవాటు. సో ఎస్పెషల్లీ ఈ కార్తీక మాసంలో సోమవారాలతో వస్తేనే నేను గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు రెండు సెట్లు వెలిగిస్తాను. ఇంకా karthika pournami రోజు మట్టుకు తులసి కోట దగ్గరనే వెలిగిస్తాను. మనం తులసి కోట దగ్గరైనా వెలిగించుకొని పూజించుకోవచ్చు, లేదా గుడికెళ్ళి ఆ మహాశివుని సన్నిధిలో అయినా వెలిగించుకోవచ్చు అండి, తప్పేముండదు. సో ముందు తులసమ్మకి దీపారాధన చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు మట్టి ప్రమిదలు పెట్టుకున్నాను. మట్టి ప్రమిదల్లో కూడా ఈరోజు ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మంచిది. దీపాలన్నీ వెలిగించి ఉసిరి దీపాలు కూడా వెలిగించాను. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించాను. ముఖ్యంగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు విషయానికి వచ్చినట్లయితే మనము హిందూ సాంప్రదాయంలో నిత్య దీపారాధన చేసుకోవాలి అంటూ ఉంటారు. సో ప్రతిరోజు దీపారాధన చేస్తాము, చెయ్యము. కొన్ని సిచ్యువేషన్స్లో ఆడవాళ్ళైనా ఇంట్లో ఉండే మగవాళ్ళైనా సో పండగలకు ఒక్కొక్కసారి మన ఇంట్లో ఉంటాము, ఉండము. అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలలో మన ఆడవాళ్ళ పరిస్థితి నెలసరి సమస్యల వల్ల లేకపోవడం వల్ల సో దీపారాధన కొంచెం మనము ఆ చేయలేకపోతూ ఉంటాం. సో అవన్నీ కూడా క్లా క్యాల్కులేట్ చేస్తూ మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు సెట్టుగా భావించి ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసినా చేయకపోయినా ఈ karthika pournami పండుగ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు శివుని సన్నిధిలో సన్నిధిలోనైనా మన ఇంట్లో తులసమ్మ దగ్గరైనా వెలిగించుకున్నట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసినట్టే లెక్క అని చెప్పేసి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు karthika pournami రోజు వెలిగించి పూజించుకుంటారండి. ఒకవేళ మీకు karthika pournami రోజు పడని పడలేకపోతే మీ హస్బెండ్తోనన్నా ఈ పూజా కార్యక్రమం చేయించవచ్చు. అది కుదరకపోతే మీ పిల్లలతోని, లేదా ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాల్లో ఒక సోమవారమైనా సరే మీరు ఈ పూజని చేసుకోవచ్చు. ఈ పండుగని ఆ రోజు సెలబ్రేట్ చేసుకోవచ్చు.
మనకు భక్తి ఇంపార్టెంట్ అండి. సో karthika pournami రోజు పియర్స్ వచ్చి లేడీస్కి ప్రాబ్లం ఉంటే ఏం చేస్తాము, ఏం చేయలేము కదా. ఇంటి యజమానితోనే అసలు ముందైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. ఒకవేళ ఆ టైంకి వాళ్ళు లేవకపోయినా, ఆ టైంకి వాళ్ళు అవైలబుల్గా లేకపోయినా యజమాని సహా అని చెప్పేసి ఆయన పేరు తలుచుకొని ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలన్నమాట. సో karthika pournami రోజు ఒకవేళ కుదరకపోతే సో కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారాలైనా సరే మనము శివాలయంలో లేదా ఇంట్లో తులసి కోట దగ్గరైనా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించుకొని పూజించుకోవచ్చు. సో నాకు షార్ట్కి ఒకరు కామెంట్ పెట్టారండి, ఉసిరి దీపాలు దేవుని దగ్గర ఇంట్లో వెలిగించుకోవచ్చా అని చెప్పేసి. సో దేవుని దగ్గర కాదండి, ఉసిరి దీపాలు వచ్చేసి మన ఇంట్లో తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు, గుడికి వెళ్ళి శివుని సన్నిధిలో కూడా వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపాలు ఈ కార్తీక మాసంలో పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అప్పుల బాధ నుండి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుండి తొలగించే ఒక మంచి అవకాశం అయితే, దాని నుండి బయటపడే ఒక అవకాశం అనేది మనకు లభిస్తుంది అనమాట. సో ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. సో కొబ్బరికాయ ఒకటి మట్టుకు నేను మా వారితో కొట్టించాను. సో ఆయన లేచాక ఆయనతోనే అలాగే పాపతోనే కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. సో ఎర్లీ మార్నింగ్ మనము ఎలాగో లేచి మన ఇంట్లో కార్యక్రమాలు చేసుకుంటాం కాబట్టి మనం వెలిగిస్తాం, మనతో పాటు వాళ్ళు ఏమంటే లేవరు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు లేచాక ఒకరి తర్వాత ఒకరికి సూర్యోదయం అయిన తర్వాతనే వెలిగించి ఇచ్చాను అన్నమాట. వాళ్ళతో కూడా వెలిగిపించాను. ఆ తర్వాత karthika pournami పండగ ఫ్రైడే వచ్చింది కాబట్టి అలాగే ఊదు కూడా ఒకసారి దేవునికి చూపించేసి అలాగే ఇంట్లో చుట్టూ తులసమ్మకి మొత్తం కూడా ఊదు వేసుకున్నాను. సో వారానికి ఒక్కసారైనా ఊదు వేసినట్లయితే మీకు సోమవారం లేదా శుక్రవారం అలా ఊదు ఇంట్లో మొత్తం వేసినట్లయితే, ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా వారానికి ఒక్కరోజు ఊదు వేసుకున్నట్లయితే సో ఇంట్లో ఏమైనా నెగటివిటీ ఉన్నా కూడా పోతుంది. సో కంపల్సరీ మీరు పూజ చేసుకునే రోజు ఒక్క రోజైనా వారానికి ఊదు అయితే ఇంట్లో వేసుకోండి.
ఆ తర్వాత మా హస్బెండ్ కోసం, పాప కోసము ఇలా మూడు వందల అరవై ఐదు సెట్లు రెండు, అలాగే ఉసిరి దీప దీపాల కోసం ఉసిరికాయలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టాను. వాళ్ళు ఎప్పుడు లేస్తే వాళ్ళతో వెలిగిపించాను. మూడు పదికి లేస్తే నాలుగున్నర కల్లా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తెల్లవారు కూడా కాలేదు, అంతా చీకటిగానే ఉంది. సో మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఉసిరి దీపాలు అన్నీ వెలిగించి అలాగే ఇంట్లో అక్కడక్కడ దీపాలు పెట్టాను. karthika pournami రోజు ఎన్ని దీపాలన్నా వెలిగించుకోవచ్చు, ఇంట్లో చాలా బాగుంటుంది. సో గడప దగ్గర కూడా ఇలా రెండు నార్మల్ మన మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించాను. కంప్లీట్ చేసుకొని ఒక మంచిగా వేడి వేడి ఛాయ్ తాగితే, సో మన ఇండియన్స్కి తిండి ఉన్నా లేకపోయినా ఒక ఛాయ్ అయితే కంపల్సరీ పొద్దు పొద్దునే ఉండాలి కదండి. ఒక్కసారి ఉసిరి దీపాల్లో దీపం కొండెక్కిన తర్వాత ఉసిరికాయలు ఏం చేయాలి అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుంది. ఈ ఉసిరికాయలు ఎవరు తొక్కని ప్రదేశంలో చెట్ల దగ్గర వేయొచ్చు, లేదా ఉసిరికాయల్ని వంటల్లో కూడా వాడుకోవచ్చు అంట. నాకు అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, నాకు తెలియని దాన్ని మీకు నేను పర్ఫెక్ట్గా చెప్పలేను. ఒత్తుల్ని అలాగే ఉసిరికాయల్ని ఎవరు తొక్కని ప్రదేశం అంటే చెట్లు మొదలలో చెట్లలో వేసే వేసేయవచ్చు. ఆ తర్వాత ఇది వచ్చేసి సాయంత్రం అండి, karthika pournami రోజు సాయంత్రము. ఇంకా మరలా తులసి కోట దగ్గర ఇంట్లో దేవుని దగ్గర దీపారాధన చేసేసుకొని ఇలా దీపాలన్నీ వాటర్ దీపాలు అలాగే నూనె దీపాలు అన్నీ కూడా వెలిగించాను. యాక్చువల్లీ దీపావళి రోజు నా చేతులతో నేను వెలిగించలేదు, లేడీస్ ప్రాబ్లం ఉండడం వల్ల మా హస్బెండ్ చేశారు ఆ రోజు పూజ అంతా. ఇంకా ఈరోజు చక్కగా నేను అన్ని మంచిగా దీపాలన్నీ పెట్టుకొని ఇంకా ఆ చంద్రుని సన్నిధిలో దీపాలన్నీ వెలిగించుకుంటే చాలా బాగా అనిపించింది. ఎంతో ఇష్టంతోనే మీషోలో చాలా రకాల ప్రోడక్ట్స్ తీసుకున్నాను, దివాళీ షాపింగ్ ప్రోడక్ట్స్. అవి నేను పెట్టలేకపోయాను దివాళీకి అని చెప్పేసి ఆ రోజు కొంచెం డిసప్పాయింట్గా ఉండే. ఇంకా karthika pournami రోజు ఇలా చక్కగా ఇంటి నిండా దీపాలు పెట్టుకున్నాను. వాటర్ దియాస్ అండ్ ఆయిల్ దియాస్ అన్నీ కూడా మంచిగా వెలిగించాను. అండ్ ఫైనల్లీ కొన్ని టపాకాయలు మనం దివాళీకి తెచ్చుకునే దాచిపెట్టుకుంటాం కదా, ఇంకా అవి కాల్ చేసాం. సో ఇక్కడితో మా karthika pournami పండుగ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి ఈ మా karthika pournami పండగ. సో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, క్లియర్ చేస్తాను. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ కంటెంట్ ఉన్న వీడియోతో. ఓం నమః శివాయ. అందరికీ.